Hi founders, good morning, happy Sunday అందరికీ. అదేవిధంగా మన గోల్డెన్ మంత్కు స్వాగతం. మరి మన త్రీ సిక్స్టీ మీటింగ్లో, అంటే ఇరవై తొమ్మిదో తేదీ జరిగిన మీటింగ్లో యాష్ సారు కొన్ని ముఖ్య విషయాలు చెప్పాడు. దాంతో మనం ఒక ఇంపార్టెంట్ పాయింట్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి యాష్ సారు చాలా మంచి విషయాలు అయితే చెప్పాడు. అందులో ముఖ్యమైనది మీరు గమనించారా? ఒకటి, ఏడబ్ల్యూఎస్ సర్వర్ నుంచి మన డేటా అనేది హండ్రెడ్ పర్సెంట్ రీకవరీ అయింది అనే విషయం సార్ హావభావాలు ఒక్కసారి చూసారా? చేతులు పైకెత్తి ఆ టెన్షన్ అనేది రిలీఫ్ అయినట్టు మనమైతే చూసామన్నమాట. మరి దాంట్లో రెండు నెలల క్రితం అంటే జూన్ ఇరవై నాలుగో తేదీ మన వెబ్సైట్ అప్డేషన్లోకి వెళ్ళి అయిపోయింది. ఆ మైగ్రేషన్ అంతా పూర్తి అయ్యి ఆ రిలీఫ్ అనేది సార్ తీసుకోవడం జరిగింది. మన founders కూడా చాలామంది అయితే ఇన్ని రోజులు మైగ్రేషన్ జరుగుతుందా, అసలు జరుగుతుందా లేదా అని చాలా సందేహాలు ఉన్నాయి. మరి సార్ కూడా అదేవిధంగా రిలీఫ్ అయ్యారనమాట. మరి అందులో మన ఓ founders డీటెయిల్స్ కావచ్చు, ఓఈఎస్ డీటెయిల్స్ కావచ్చు, మన ప్యాకేజ్ వివరాలు, కమిషన్లు, బోనస్లు, మన రెఫరల్స్, ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ రికవరీ అయ్యాయి. మరి అది మనకు చాలా సంతోషించాల్సిన విషయం అన్నమాట.
Hi founders, great evening to all of you. అందరికీ కూడా మరొకసారి ఇంకా కొంచెం అద్భుతంగా లాస్ట్ జరిగినటువంటి త్రీ సిక్స్టీ వెబినార్ మరియు ఈరోజు మార్నింగ్ జరిగినటువంటి ఓరాన్ అండ్ మిను షో మీకోసం ఒక ఆడియో ద్వారా మిస్టర్ ఫణిభూషణ్ గారి ద్వారా వచ్చినటువంటి సారాంశాన్ని, విశ్లేషణాత్మకమైనటువంటి ఈ విషయాలన్నింటినీ కూడా మీకోసం కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు. Yes, let start audio. Three sixty వెబినార్లో అంశాలు అంటే ఆగస్టు ఇరవై తొమ్మిదో తేదీ జరిగినటువంటి త్రీ సిక్స్టీ వెబినార్ మరియు ఈరోజు ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ జరిగినటువంటి ఓరాన్, ఈ రెండింటి అంశాల గురించి మీకు special audio. Number first point, three sixty వెబినార్లో అంశాలు. ఇప్పటి వరకు మన డేటాను ఏడబ్ల్యూఎస్ అమెజాన్ వెబ్ సర్వర్స్ నుండి చాలా సురక్షితంగా వేరే సర్వర్స్ అంటే మన సొంత డేటా సర్వర్స్కు కావచ్చు, లేదంటే ఇతర డేటా సర్వర్స్కు చాలా సురక్షితంగా పదిలపరచబడింది. ఎంత జాగ్రత్తగా అంటే మన logins, referrals, customers and affiliates అన్నీ కూడా ఇందులో పొందుపరచబడ్డాయి. ఇది ఒక చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎందుకంటే మనం ఏడబ్ల్యూఎస్ నుంచి పూర్తిగా మనం బయటకు వచ్చేసాం. మన డేటా మొత్తం ఈరోజు మన దగ్గరే, మన సర్వర్స్తోనే ఉంది. అద్భుతమండి ఈ విషయం అందరికీ కూడా ఇది చాలా శుభసూచకం, శుభ తరుణం. ఓకేనా? రైట్. నెక్స్ట్ చాలా సేఫ్ సైడ్ అనమాట, హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ సైడ్ అనమాట. నంబర్ సెకండ్, పదిలపరిచిన డేటాను యాష్ గారు ఏ ఇతర సర్వర్స్ నుండి అయినా లైవ్ చేసే అవకాశం ఉంది. డేటాలో ముఖ్యంగా మన స్ట్రక్చర్, బోనసెస్, కమిషన్స్, పేమెంట్స్ అన్నీ కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయి. ఇవి అన్నీ కూడా ముప్పై రోజులలో కానీ లేదా ముప్పై రోజుల కంటే ముందుగా రావచ్చని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఎటువంటి డేట్స్ చెప్పలేదు. ఇది చాలు మనకు. థర్టీ డేస్ లోపు ఎప్పుడన్నా మన అకౌంట్లలోకి మనకు రావచ్చు, మనం చెక్ చేసుకోవచ్చు ఓ వ్యాలెట్లలో, రైట్? అంతకుముందు మనకు ఓఎస్ వచ్చి ఉంటుంది, వెబ్సైట్ కూడా వచ్చేసి ఉంటుంది. ఇది మనం గ్రహించాలి. నెంబర్ థర్డ్ పాయింట్, మనం లైవ్లోకి రావడం అయితే కన్ఫర్మ్, కానీ మన బోనసెస్, కమిషన్స్ వీటి గురించి యాష్ గారు మాత్రమే చెప్తారు. మనం చెప్తే బాగుండదు, ఆయన చెప్తేనే బాగుంటుంది. ఎందుకంటే ఈ onpassive సిస్టమ్కి కర్మ, కర్త, క్రియ అన్నీ కూడా యాష్ గారే కాబట్టి, ఆయనే మనకు పెద్ద దిక్కు కాబట్టి అతను చెప్తేనే చాలా అద్భుతంగా ఉంటుంది, గౌరవంగా ఉంటుంది, రైట్? ఈ రోజు జరిగిన ఓరాన్ అండ్ మిను షోలో have you have you heroes లో అంశాలు కొన్ని ఖచ్చితంగా మనం వినాల్సి ఉంది. ప్యానల్లో ఉన్నటువంటి కొంతమంది founders అడిగిన ప్రశ్నలు. విన్నింగ్ యాటిట్యూడ్, మనం దేనినైనా నేర్చుకున్నప్పుడు ఖచ్చితంగా తప్పులు జరుగుతాయి. అటువంటి తప్పుల నుండి మనం నేర్చుకుని ముందుకు వెళ్తున్నాం. ఇక్కడ ఎప్పుడూ కూడా ఛాలెంజెస్ను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంత పెద్ద వాల్యూమ్, వివిధ దేశాలలో కార్యాలయాలు, ఉద్యోగాలు, పార్ట్నర్షిప్లు, కొలాబరేషన్స్, ఎక్సెట్రా ఎక్సెట్రా ఇన్నిటితో పనిచేసినప్పుడు విన్నింగ్ యాటిట్యూడ్తో ఉండాలి. అటువంటి విన్నింగ్ యాటిట్యూడ్ మన సీఈఓతో పాటుగా మన ఫౌండర్స్కి కూడా ఉంది. అందువలన ఎటువంటి క్లిష్ట పరిస్థితిని అయినా ఆయన ఎదుర్కొని విజయం సాధిస్తున్నారు. మనం గడిచిన సంవత్సరంతో పోల్చుకుంటే మనం వెయ్యి శాతం మంచి స్థానంలో ఉన్నాం, సరైన మార్గంలోనే వెళ్తున్నాము. దీనికి కారణం మన founders. ఇక్కడ ముఖ్యంగా రావడానికి కారణం హ్యూమిటేరియన్, మానవతావాది. మానవతావాది అంటే ఎంతమంది founders అయితే ఉన్నారో వారి గోల్స్ వరకు తీసుకువెళ్లడంలోనే అసలైన విజయం ఉంది. ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే, యాష్ గారు తన భాగస్వామితో కంపెనీకి సంబంధించిన ప్రతికూల పరిస్థితి గురించే కాకుండా మంచి విషయాలు మన founders అండ్ అఫిలియేట్స్ కూడా మనీ సంపాదిస్తున్నారు. ఇదొక అద్భుతమైనటువంటి అంశం. ఇటువంటి పాజిటివ్ పనులు మరింత మోటివేట్ చేస్తున్నాయి. కంపెనీ గ్రాఫ్ ఇప్పటి వరకు పైకి దూసుకెళ్తోంది, అది ఎప్పుడూ పైనే ఉంటుంది. We are unstoppable. Last time ఉన్నటువంటి ఆ ట్వంటీ నైన్త్ మన మార్టీ గారు ఒక విషయం చెప్పారు, వాటర్ ఫాల్స్ ఎలా వస్తూ ఉంటుందో వాటర్ ఫ్లో, అలాగా మన కంపెనీకి రెవెన్యూ వస్తూనే ఉందట, ఏ క్షణం కూడా ఆగకుండా. ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం. అందుకే ఇక్కడ we are unstoppable అని ఒక ముఖ్యంగా ముఖ్యమైనటువంటి ఒక సెంటెన్స్ని మనకి ఇక్కడ పొందుపరచడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్స్, ఒక క్వశ్చన్ అడిగారు, మీరు గడిచిన ఆరు సంవత్సరాలు ఇంత నెగటివిటీ ఉన్నప్పటికీ ఎలా మీరు ముందుకు వెళ్ళారు అని అడిగారు. ఆన్సర్, సార్ చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, నేను ఎప్పుడు కూడా నెగటివ్ను పట్టించుకోను, వినను కూడా. ఒకవేళ మనం నెగటివ్ వింటే మన మీద మనకే డౌట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. నేను ఇక్కడ నా ఆఖరి శ్వాస వరకు నేను పోరాడతాను. నేను ఇక్కడ బిజినెస్ నా గురించో లేదా మీ గురించో కాదు, మన జనరేషన్స్ గురించి నేను ఇది తయారు చేశాను. ఎవరైతే నా వెనుక తప్పుగా మాట్లాడినా దానిని నేను పాజిటివ్గా తీసుకుని ఇంకా స్ట్రాంగ్గా చాలా బెటర్గా అవుతున్నాను. మైకేల్ విలియమ్స్ మైకేల్ విలియమ్స్ గారు అడిగినటువంటి ఒక ప్రశ్న, ఆయన చెప్పినటువంటి ఒక అంశం, గడిచిన రెండు సంవత్సరాలపై నేను యాష్ గారి నుండి వినే మాట I am Ash, I am your friend and I was born to change your life. ఆ మాటకి నేను చాలా ఇంప్రెస్ అయ్యాను. అప్పటి నుండి నేను ప్రతిరోజు నేను సెలబ్రేషన్స్, పండుగలు చేసుకుంటున్నాను. ఇండియన్ లీడర్స్ ఏం చెప్పారు? గత త్రీ సిక్స్టీ వెబినార్ నుండి కూడా మేమందరం చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నాము మన యొక్క ఓ కనెక్ట్ గురించి. ఇతర వెబ్ కాన్ఫరెన్స్ జూమ్ వాడకంలో అందరూ కూడా చాలా నిరుత్సాహంగా ఉన్నారు యాష్ అని అడిగారు. యాష్ గారి సమాధానం, చాలా త్వరలో మీరందరూ మన ఓ కనెక్ట్ చూస్తారు, మీరు ఆనందిస్తారు కూడా. నీరజ్ దాల్వి గారు ఇంకొక ప్రశ్న వేశారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో నెగటివ్ చాలాగా చాలా త్వరగా వ్యాపిస్తోంది. దీని వలన మన కంపెనీతో ఇతర కంపెనీల పార్ట్నర్షిప్ అండ్ కొలాబరేషన్స్కు ఏదైనా ఇబ్బంది కానీ అడ్డంకులు కానీ ఎదుర్కోవాల్సి వస్తోందా అని అడిగారు. యాష్ గారి సమాధానం, ఇటువంటి నెగటివిటీ ఇవన్నీ కూడా జస్ట్ పాసింగ్ క్లౌడ్స్ లాంటివి, వీటి గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ముఖ్యంగా action speaks louder than words. ఇక్కడ నేను చేసేటువంటి పనులు నా మాటల కంటే గొప్పగా ఉంటాయి. ఇక్కడ ప్రతిదీ కూడా చాలా ట్రాన్స్పరెంట్, క్లియర్గా ఉంటుంది. డాక్టర్ బెన్నీ గారు అడిగారు. డాక్టర్ బెన్నీ గారు యాష్ గారిని భగవంతుడిలాగా అనుకుని మీ యొక్క తదుపరి అడుగు, నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉండబోతోంది యాష్ అని అడిగారు. యాష్ గారి సమాధానం, ప్రతి పని వెనుక ఒక స్త్రీ ఉంటుంది, అదే నా కుటుంబం. మీరందరూ కూడా నా కుటుంబమే. నేను మన founders ఎప్పుడు కూడా తక్కువగా చూడలేదు. మీకందరికీ నా జీవితంలో చాలా పెద్ద స్థానం ఉంది. ఇక్కడ జరిగే ప్రతిదీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరందరూ కూడా నాతో పాటుగా విజయం సాధించబోతున్నారు. నేను అన్నీ కూడా చేసి చూపిస్తాను అని యాష్ గారు సగర్వంగా చెప్పడం జరిగింది. జాన్ బ్రిలియా మాటలు, మీరందరూ చూస్తున్నారు onpassive కంపెనీ అన్నీ కూడా చాలా బాగా జరుగుతున్నాయి. మన వెబ్సైట్ ఎక్కడికి పోలేదు. మన సీఈఓ గారు చాలా కాన్ఫిడెంట్ మరియు హెల్తీగా ఇక్కడే ఉన్నారు. అతనితో పాటుగా మనం కూడా చాలా బాగుంటాము. We are so in it to win it. ఇది సూపర్ డూపర్గా మనకు లాస్ట్ ట్వంటీ నైన్త్ నుంచి ఈ రోజు ఆగస్ట్ థర్టీ ఫస్ట్ దాకా వచ్చినటువంటి ఆ వెబినార్స్ సెషన్స్లో మాట్లాడిన అద్భుతమైన విశేషాలు మీ అందరి కోసం ఒక చిన్న గిఫ్ట్ ఈ ఆడి రూపంలో. దయచేసి వినండి, ఆనందించండి, మన ఫ్రెండ్స్కు పాస్ చేయండి. Thank you my dear founders. Good luck. Advance congratulations to September month. జై onpassive, జై భారత్.